Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఏంటి అని అంటే పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో యాక్చువల్గా ఏమైందంటే నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గ తెలంగాణ మలిదశ ఉద్యమ నాయకులు అయినటువంటి వర్రా వెంకరెడ్డి గారు వాళ్ళ మిస్సెస్ గంగా భవానీ గార్ల గత సంవత్సరం పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున వాళ్ళు నూతనంగా నిర్మించినటువంటి గృహప్రవేశానికి ఆహ్వానించగా ఆ రోజు వీలు కుదరకపోవడంతో ఈసారి నాగార్జున సాగర్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ ఇంటికి వస్తానని హామీ ఇచ్చినారు మన కల్వకుంట్ల కవిత గారు. సో ఆ హామీని ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు జనం జాగృతి తెలంగాణ జిల్లాల పర్యటనలో భాగంగా ఈరోజు అంటే పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల సమయ సమయంలో వర్ర వెంకరెడ్డి అయినటువంటి వాళ్ళ మొదటి వార్షికోత్సవం సందర్భంగా హాలియా పట్టణంలో వాళ్ళ స్వగృహంకి వచ్చేసి వాళ్ళ ఆతిథ్యాన్ని స్వీకరించి వాళ్ళని ఆశీర్వదించిన తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు గౌరవనీయులైన శ్రీ కల్వకుంట్ల కవిత గారికి ఇవే మా హృదయపూర్వక కృతజ్ఞతలని తెలియజేస్తున్నారు.
మా కంఠంపై కత్తి పెట్టి కణతపై తుపాకి పెట్టి కడసారిగా పలుకమంటే పలికే చివరి మాట కూడా జై తెలంగాణ. అక్రమంగా జైలు పెట్టి అక్రమంగా జైళ్ళ పెట్టి అక్రమంగా మూసిపెట్టి కడసారిగా తెలుపమంటే తెలిపే చివరి మాట కూడా జై తెలంగాణ. దేశాల అవతలున్న ఏ మూలన దాగి ఉన్న ఖండాంతరాల ఉన్న పలికే ఒక చివరి మాట జై తెలంగాణ.
నాగార్జున సాగర్ నియోజకవర్గంలో గౌరవనీయులు కల్వకుంట్ల కవిత గారితో తెలంగాణ మలిదశ ఉద్యమ కాలంలో పనిచేసిన ఉద్యమ సందర్భాలను, జ్ఞాపకాలను అన్నిటిని గుర్తు చేసుకోవడం కూడా జరిగిందనమాట.
లవలవ లవలాగలాగా లవలవ లవలాగలాగా పొంగుతున్న తెలంగాణ, భగ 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 మంటలాగా మండుతున్న తెలంగాణ, ఇది తెలంగాణ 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 తెలంగాణ.
మరియు ప్రస్తుతం నాగార్జున సాగర్లో నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కూడా వారు డిస్కషన్ చేసుకున్నారనమాట. ఇది వీడియో అండి. మేడం గారు అయితే కల్వకుంట్ల కవిత గారు నాగార్జున సాగర్లో ఉన్నటువంటి వర్ర వెంకరెడ్డి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి ఇక్కడ ఏమైతే జరుగుతున్నాయి ఏంటి అనేది విశేషాల గురించి తనతో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది.
అమ్మ ఒడిని వీడని పసికందు కూడా పలికేది జై తెలంగాణ. కాటికి కాల్జాపిన కురవృద్ధుడైన పలికింది.
ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో భోజనాలు అవి స్వీకరించేసి మేడం బయలుదేరినారు. సో అప్పుడు వెళ్తున్న టైంలో జనాలంతా సెల్ఫీస్ కోసం అయితే ఎగబడినారు. ఇది ఈరోజు క్లిప్ అండి. తెలంగాణ జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఎంతమందికి అయితే తెలంగాణ అంటే ఇష్టమో వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కవితక్క కల్వకుంట్ల కవితక్క వర్గం. ఓకేనా friends, thank you for watching. ఇలాంటి మన్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.